అధ్యక్షులుగా శ్రీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు శ్రీ ఆంధ్రయ్య గారు, ఎంఎస్ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు సభకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తాలూకా అధ్యక్షులు పేరేపోగు మహేష్ అన్న గారు, మెంబర్ సపోగు ఎల్లప్ప గారు రావాల్సిందిగా కోరుతున్నాం. కోడుమూరు మండలం ఎంఆర్పిఎస్ నాయకులు ఎస్ నాగేష్ గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దనా రండి, పెద్దనా రండి, పెద్దనా
ఓ
రండి.
అమ్మ రండి, ఏం కాదు. నందు మామ.
మరి మరి కృష్ణాపురము గ్రామానికి స్వాగతం చెప్తున్నాం. స్వాగతం, స్వాగతం అన్నగారు. మన పిఆర్ఓ గారు మరి చెప్పినట్లుగా ఎస్సీ వర్గీకరణ సాధించడంలో మరి మందకృష్ణ మాదిగన్న గారు ఆయన యొక్క కృషి, మరి ఆయన యొక్క పట్టుదల, వాటి కారణంగానే మనకి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది జరిగింది. ఆ వర్గీకరణ ప్రతిఫలాలు అనేటువంటివి ఈనో ఈనాడు మన రాష్ట్రంలో మరి అమలు చేయడానికి మరి మార్గదర్శకాలు వెలువడినవి. ఇదంతా కూడా మనము ఈ విషయాన్ని ఎంతో సంతోషించదగినటువంటి విషయం. మన వర్గీకరణ ఫలాలు ఒకప్పుడు మరి మాల మాదిగలు మరి దాదాపుగా యాభై తొమ్మిది ఉపకులాలు అందరూ కూడా ఒకే వర్గానికి ఒకే ఘాటికి కట్టేసినటువంటి పరిస్థితి ఉండేది. అయితే మరి మనకంటే మన వాళ్ళలో కూడా కొంత ఉన్నతమైనటువంటి వాళ్ళే ఎక్కువ ప్రతిఫలాలు పొందేవాళ్ళు. మనకి మరి అందని ద్రాక్షగా ఉండేది. మనకి ఉద్యోగ విషయంలో అయితేనేమి, చదువు విషయంలో అయితేనేమి, మిగతా ఉపాధి విషయంలో అయితేనేమి, మిగతా మనకి ప్రతిఫలాలు అందాలంటే మనకంటే ముందున్నటువంటి మాలలు అయితేనేమి, మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా మరి మనకి రాకుండా పోయేటువంటివి. దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా మరి మందకృష్ణ మాదిగన్న గారు ఆయన యొక్క పోరాట పటిమతో ముప్పై సంవత్సరాలు పోరాటం చేసినారు.
ఆయన త్యాగము, కృషి అనేటువంటిది మరి వివరించడానికి మరి సాధ్యం కానటువంటిది.
ఒక ద్రాక్ష పండ్లు ఒక గుత్తిగా ఉంటే దానికి ఎంత విలువ ఉంటుంది, అదే ద్రాక్ష పండ్లు పొడిగా ఉంటే ఎంత విలువ ఉంటుంది అనేది చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ద్రాక్ష పండ్లు ఒక ఒక వ్యక్తి బండి మీద అమ్ముతుంటాడు. ఆ ద్రాక్ష పండు గుత్తిని ఒక రేటు అమ్ముతాడు, వంద రూపాయలు కిలో అమ్ముతాడు. అదే ద్రాక్ష పండు గుత్తి నుండి రాలిపోయిన పండ్లు కింద ఉంటాయి, అవి కూడా పండ్లే. ఆ పండ్లను విడివిడిగా ఉంటాయి కాబట్టి ఆ విడి పండ్లను అమ్మితే ఆ పండ్లు యాభై రూపాయలు కిలో అమ్ముతాడు. అంటే దానిలకు దానిలకు వ్యక్తం అంటే ఏమంటే ఐకమత్యం ఉండే పండ్లే మాకు కావాలి, ఆ ఒక్క గుత్తి ఉన్న పండ్లే మాకు వస్తే ఆ గుత్తి ఉన్న పండ్లనైతే తింటే మేము ఆ ఒక్క పండ్లే మంచివి కాబట్టి అవి ఐకమత్యం ఉండే కానీ ఆ పండ్లనే కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాడు. ఈ పండ్లను అడిగితే ఈ పండ్లు బాగాలేవేమో, ఈ పండ్లలో ఒక్కొక్క పండు పుచ్చిపోయింటది, ఓ పండు బాగుంటుంది, ఓ పండు ఇదే ఉంటుంది. అంటే మన మనసు మన మనసులో కూడా మన మన తత్వాలు ఒక పండులో కులిపోయిన ఉంటవి, ఒక పండులో కుళ్ళు కుతంత్రాలు ఉంటావని చెప్పి సాధుత్సమే ఈ పండ్లు అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మన ఈ గ్రామంకి వచ్చినందుకు, ఈ గ్రామంలో నన్ను ఈ ఒక మాటలు మీ ముందు మాట్లాడించినందుకు ఇక్కడ ఉన్న పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. జై మందకృష్ణ మాదిగ.
మన మనకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన కోట మనకు వస్తుంది. ఆ కోటను సద్వినియోగం చేసుకొని చక్కగా వాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి. ఇక్కడ చాలామంది సుధాకర్ అయితేనేమి, మదిలేట్ అయితేనేమి, ఎలప్ మామ అయితేనేమి, అవసరమైతే నేనైతేనేమి, మీకు మంచి సలహాలు ఇవ్వడానికి, మీకు మాట సాయం చేయడానికి, బాబు మనం ఏ రూట్లో వెళ్దాము అంటే ఆ రూటు మీకు ఇది సరిపోతుంది, ఇటువైపు వెళ్ళండి అని సమాచారం మీకు విలు విలువైన సూచనలు ఇవ్వడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. మాకు ఫోన్ చేసినా చెప్తాం. కాబట్టి అలా సూచనలు తీసుకొని బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. లింగన్న బాబాయ్ నాకు తెలిసి ఒకసారి నా దగ్గరకు వచ్చిండు, పాపకు టెన్త్ క్లాస్ రాయించాలని. బాబాయ్ కరెక్ట్ సెంటర్ ఏది అని అక్కడ ఎం గోనెగండ్లలో పోయి సెంటర్ అక్కడ డబ్బులు కట్టించాం, కోడుమూరులో కాకుండా. అదృష్టాలు గోడు గోనెగండ్లలో ఫీజు కట్టడం వల్ల ఆ ఎగ్జామ్ సెంటర్కి చీఫ్ వచ్చేసి మన మధ్యలో ఉన్నాడు. ఆ పాపకు చాలా ఈజీ అయిపోయింది పాస్ కావడము. చూడు, చిన్న విషయమే, కానీ వేరే సెంటర్లో పాస్ కావాలంటే చాలా కష్టం అది కాదు బాబాయ్, చాలా ఈజీ అయిపోయింది. చూడండి, చిన్న సలహానే. కాబట్టి మీరు మనలో ఏ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి ఊర్లో ఊరైన తర్వాత, కానీ పిల్లల చదువుకు వచ్చేసరికి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తుని.
ఆ దెబ్బతో మన జీవితాలు అల్లకల్లోలం అయిపోయినాయి.
తలకిందులు అయిపోయినాయి. ఆ ఒక్క తీర్పుతో, ఒక జడ్జి తీర్పుతో ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయినాం. ఇరవై నాలుగులో అది జరిగితే దాన్ని కొట్టేస్తే ఇప్పుడు ఇరవై ఐదులో మళ్ళీ మందకృష్ణ అన్న గారి పోరాటం, తదేక దీక్ష, ఆయన కృషి, పట్టుదల, ఆయన శ్రమ, అసలు నిజంగా నడుస్తున్న దేవుడు మన పాలిట, మాదిగ జాతి పాలిట నడుస్తున్న దేవుడు ఎవరంటే మందకృష్ణ మాదిగ గారు. నిజంగానే దేవుడు. నన్ను అడిగితే నేనైతే నా ఇంట్లో మా నాన్న, మా అమ్మ, అంబేద్కర్, మందకృష్ణ మాదిగ గారి ఫోటో ఖచ్చితంగా పెట్టుకుంటాను. నేనైతే ఖచ్చితంగా పెట్టుకుంటా. దేవుడి ఫోటో ఎలాగో ఉంటుంది, దేవుడి ఫోటో ఎలాగో ఉంటుంది. అయితే దేవుడి ఫోటోతో పాటు మా నాన్న, మా అమ్మ నాకు జన్మనిచ్చినారు. మరి మన మాదిగ జాతికి ఈరోజు రిజర్వేషన్ అనే ఒక లబ్ధిని పొందుతున్నామంటే మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనైతే మన కోసం ఒక యేసుక్రీస్తు క్రైస్తవుల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినాడో మనమైతే.
ఒక ఉత్తరమైన తీర్పునిచ్చింది. ఏంటంటే రాష్ట్రాలే రాష్ట్రాలను వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పు ఇవ్వడం, వెంటనే అసెంబ్లీలో తీర్మానం పెట్టడం, ఎవరు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ పెట్టడం, ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా దానికి తెలంగాణ మనకు అసెంబ్లీ తీర్మానం చేయడం, నిన్నగాక మనకు ఆర్డినెన్స్ రావడం, ఆర్డినెన్స్ తర్వాత క్యాబినెట్ మనకు క్యాబినెట్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని వర్గీకరణకు సులభంగా చేసిన ఘనత మరి ఇద్దరు ముఖ్యమంత్రులకు ఉంది. కాబట్టి ఆ వారిని అందరూ కూడా ప్రభావితం చేసి ప్రభావితం చేసి వారి మైండ్ సెట్ గేమ్ ఆడి ఒక రాజకీయంగా బలమైన నాయకత్వాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరంటే మానసి మందకృష్ణ గారు చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి అన్నలారా, మహా మహానుభావులు అన్నారు, అంబేద్కర్ గారు అన్నారు, నేను ఎక్కడ కూడా శిల్పాలు పెట్టుకోవద్దండి, విగ్రహాలు పెట్టుకోవద్దండి, కానీ మీకు నేను ఇచ్చేదంటే మీకు పుస్తకం చదవండి, విజ్ఞానం పెంచుకోండి, విజ్ఞానం పెంచుకోండి. నిజంగా అంటే అంబేద్కర్ గారు చాలా బీదవాడు, చాలా బీదవాడు. అప్పట్లో కసి వచ్చింది. ఏంటి ఆ కసి అంటే దీనికి అంత కారణం చదివే. ఎప్పుడైతే చదువుతోనే మనం జవాబు చెప్పడం దేశంతో కత్తి పట్టలేదు, యుద్ధం చేయలేదు, కత్తి పట్టలే యుద్ధం చేయాల, కత్తి పట్టకుండా యుద్ధం చేయబడ్డగా ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరు చదివిన చదువులు అరవై ఆరు డిగ్రీలు చేస్తున్నాడు. అరవై ఆరు డిగ్రీలు చేసి మన దేశానికి దిశానిర్దేశానికి రాజ్యాంగం రచించిన ఘనత ఒక ఎస్సీ ఎస్సీకి ఉంది, మన అంటే పంచములకు ఉంది. ఆ పంచములు చేసినటువంటి ఈ రోజున దిశానిర్దేశం ఇచ్చేటువంటి ఘనత ఆయనకు ఉంది. కాబట్టి ఈ రోజు రాజ్యాంగం రాజ్యాంగం రచించాడు. దాంట్లో దాంట్లో స్వార్థపూర్తికంగా దాదాపు పదహైదు శాతం మన మన ఎస్సీలకు రిజర్వేషన్ కావాలి రిజర్వేషన్ రావడం, మనం ఆ విధంగా ఆర్థికంగా బలపడుతున్నాం, రాజకీయంగా బలపడుతున్నాం. ఈ రోజున ఆయన పెట్టిన భిక్షే ఈరోజు నా భార్య సర్పంచ్గా ఉంది.
ఈరోజు ఆయన యొక్క భిక్ష ఈరోజు నా భారత రాష్ట్రం జరిగింది. ఆయన యొక్క భిక్ష బొగ్గు దస్తగిరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మాదిగలు ఉంటున్నారంటే కారణం ఎవరు? రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి అన్నలారా, మీకు అందరూ గుర్తు చేసేది ఒకటే, ఇందాక పెద్దలు కూడా చాలా చెప్పారు, మీ పార్టీలు ఏదైనా ఉండొచ్చు, ఇక్కడ మేము ఓట్లు వేసుకొని మీ దగ్గర రాలే, మేము ఓట్లు వేసుకొని రాలే, ఏమంటే సంతోషాన్ని పంచుకుందామని మీ దగ్గరకు వచ్చాం, సంతోషాన్ని పంచుకోవడం మీ దగ్గరకు వచ్చాం. కాబట్టి మన సమస్య ఎక్కడ ఉండొచ్చు, మీరు ఏ ఏ పార్టీలో ఉండండి, తెలుగుదేశం పార్టీ ఉండండి, ఉత్తర వైఎస్ఆర్సీపీలో ఉండండి, మాకు సంబంధం లేదు. కానీ ఎప్పుడైనా మన కులానికి సమస్య వచ్చిందంటే మనమందరం ఏకం కావాలా? తమ్ముడు ఒక మాట చెప్పాడు కదా, ఆ మాట చెప్పాడు కదా, ఖచ్చితంగా అది వాస్తవం అది. ఎందుకంటే ఒక గుత్తుకు ఉండే పండ్లకు ఉండే రేటు వేరు, గుత్తు నుంచి ఓడిపోయిన పండ్లకు వేరు ఉంటాయి. ఎందుకంటే మనం కూడా తీసుకో వాటిని, విడిపోయిన వాటిని ఎవరు తీసుకోరు. కాబట్టి గుత్తుకు ఉండే ద్రాక్ష పండ్ల వలె మనమందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మన ఐక్యం చాటుకునే విధంగా మన ముందు ముందుకెళ్ళాలని చెప్పి మరి భావతరాలకు మన ముఖ్యంగా మనకు మనకందరికి లేకపోవచ్చు కానీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కావాలంటే ఈ చిన్నపిల్లలు చదివించుకొని మనం మన భావి భవిష్యత్తు తరాలకు తర్వాత రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి మనం అందరం కూడా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగాన్ని దక్కించుకునే విధంగా మనం ముందు పాటుపడాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంతవరకు ఓర్పుతూనే మీకు అందరూ కూడా పెద్దలందరూ కూడా వేదిక పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై మాదిగ.